ఆంధ్రప్రదేశ్లో తాజాగా విడుదలైన 10వ తరగతి పరీక్షల్లో మొత్తం 600 మార్కులకి 599 మార్కులు సాధించి చరిత్ర సృష్టించింది ఏలూరు జిల్లాకి చెందిన నాగసాయి మనస్వి. ఒక్క హిందీలో తప్ప మిగతా 5 సబ్జెక్టుల్లో 100కు 100 మార్కులు సాధించి 10వ తరగతి పరీక్షల చరిత్రలో ఇప్పటివరకు ఎవరికీ సాధ్యం కాని మార్కులు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఏలూరు జిల్లా ముసునూరు మండలం రమణక్కపేటకు చెందిన వెంకట నాగసాయి మనస్వి తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులే కావడంతో తన స్కూల్ టీచర్ల బోధనతో పాటు తల్లిదండ్రుల గైడెన్స్ మరియు ప్రోత్సాహం ఎంతగానో ఉండేదని, అన్ని తరగతులలో మంచి మార్కులే వచ్చేవని, 10వ తరగతి పరీక్షల సమయంలో కూడా వారి గైడెన్స్ ఎంతగానో పనికొచ్చిందని మనస్వి తెలిపారు. భవిష్యత్లో ఐఐటిలో చదవడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపింది ఈ చిన్నారి. తల్లిదండ్రుల నుండి సరియైన గైడెన్స్, ప్రోత్సాహం ఉంటే పిల్లలు ఇలాంటి అసాధారణమైన రికార్డ్స్ క్రియేట్ చేస్తారు అని నిరూపించి తమ కూతుర్ని అందరికీ ఆదర్శంగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులకు అభినందనలు తెలియచేసుకుంటూ, తమ తల్లిదండ్రులు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసిన ఈ చిన్నారికి కూడా అభినందనలు తెలియచేద్దాం. మా సమాచారం నచ్చితే లైక్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.